మేము భూపాలపల్లి జయశంకర్ డిస్టిక్ నుండి వచ్చినామండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులము. మేము శాంతియుతంగానే పరిష్కరించుకోవాలని వచ్చినాం. కానీ ఎక్కడ వాళ్ళని అక్కడ అరెస్ట్ చేయడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ఒకసారి మేమున్నాం, మేము మేము ఒక ఎస్ఎస్ఏ ఉద్యోగులం అని ఒకసారి గుర్తించ మమ్మల్ని గుర్తిస్తారేమో అని వచ్చినాం తప్ప మేము ఎవరికి పార్టీ వ్యతిరేకంగా కాదు, ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకంగా కాదు, ఈ దేనికి వ్యతిరేకం కాదు. శాంతియుతంగా మేము ఆడ నిలబడి అక్కడ అందరు మినిస్టర్సు, ఎమ్మెల్యేస్ అందరూ సీఎం గారు ఉంటారు కాబట్టి మేము వాళ్ళకి ఏంటంటే సార్ మేము ఉన్నాము, మేము మమ్మల్ని ఒకసారి గుర్తించండి, మమ్మల్ని రెగ్యులర్ చేయండి. మీరన్న మాటలే ఛాయ్ తాగే టైంలోనే మిమ్మల్ని జీవో ఇచ్చి పాస్ చేసి మిమ్మల్ని రెగ్యులర్ చేస్తా అన్నారు సార్. రేవంత్ రెడ్డి గారు మీరు ఎలక్షన్లను మీరు ఇచ్చిన హామీ మీరు నిలబెట్టుకోండి సార్. మేము ఇక్కడ వచ్చి కూడా ఎవరిని ఎవరిని కూడా డిస్టర్బ్ చేయడానికి కాదు, ఇబ్బంది పెట్టే అంత అది కూడా కాదు. పోలీసు వాళ్ళని కానీ ఎవరిని కానీ మేము ఎవరిని ఇబ్బంది పెట్టాం సార్. మేము శాంతియుతంగానే ఇక్కడికి వచ్చినాం, శాంతియుతంగానే ర్యాలీని చేస్తున్నాం తప్ప ఏం లేదు. ఇక్కడ మేము ఏదో ధర్నా అది ఇది ఏం లేదు. ఇవన్నీ మీకు ఎవరైనా మాకు గిట్టని వాళ్ళు ఏమైనా చెప్పి ఉండొచ్చేమో కానీ ఇక్కడ మేము శాంతియుత ర్యాలీ మాత్రమే. కేవలం ఎస్ఎస్ఏ ఉద్యోగులము గత పదిహేను సంవత్సరాల నుండి వెట్టి చాకరీ చేస్తున్నాము. ఇదివరకు మేము ముప్పై రోజుల ధర్నా చేసినప్పుడు కూడా మీరు ధర్నా పాయింట్కి వచ్చిండు, వరంగల్ డిస్టిక్లో ధర్నా పాయింట్కి వచ్చిండ్రు. కాబట్టి మీరు మాకు న్యాయం చేస్తారనే ఆశతోనే ఇక్కడ ఉన్నాం సార్. మా మేము మీకు కానీ ఎవరికి కానీ హాని చేయదలుచుకోలేదు. ఎవరికి కూడా ప్రభుత్వ ఆస్తులు కానీ ఎలాంటిది కానీ ధ్వంసం చేయడానికి లేదు సార్. మేము శాంతియుతంగానే నిలబడ్డాము, శాంతియుతంగానే ర్యాలీ చేస్తాం.
ఛాయ్ తాగిన టైంలోనే మీ సమస్యను పరిష్కరిస్తామన్నారు, మరి ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? ఇప్పుడు మీకు ఎందుకు టైం ఇవ్వలేకపోతున్నారు రేవంత్ సర్కార్?
అదే అదే కదా మేడం అర్థం కావట్లేదు అసలు. సార్ ఇంతకుముందు ప్రభుత్వంలోకి రాకముందేమో మాకు హామీ ఇచ్చారు, ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చాక మాకు హామీలన్నీ మర్చిపోయారు.
సో ఇచ్చిన హామీని నెరవేర్చాలంటారు, ఇచ్చిన మాట మీద నిలబడాలంటారు.
నెరవేర్చాలని చెప్పి. అవును మేడం, ఎస్ఎస్ఏ ఎంప్లాయీస్ మేము అందరము, మాకు ఎంత నైన్టీన్ థౌజండ్ వస్తుంది మేడం శాలరీ. మా హామీలు నెరవేర్చాలని మేము శాంతియుతంగా ధర్నా చేస్తున్నాం మేడం.
కానీ చేయనివ్వట్లేదు కదా, ఎక్కడికక్కడ పోలీసులు నిర్బంధిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
నిన్నటి నుంచి నైట్ నుంచి అరెస్ట్ చేస్తున్నారు మేడం అందరినీ, ఇంట్లోకి వెళ్ళి కూడా అరెస్ట్ చేస్తున్నారు.
చూడండి, ఇది చూడండి, మేము లాస్ట్ ఇయర్ ధర్నా చేసినప్పుడు సార్ మాకు ఇచ్చిన హామీ దాన్ని ఒకసారి గుర్తు చేయడానికి మాత్రమే వచ్చామండి. మేము శాంతియుతంగానే ధర్నా చేస్తాం, గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళాము. అందరినీ చూసినట్టు మమ్మల్ని కూడా చూడండి, పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం మేము, మా తెలంగాణ బిడ్డలమే కదండి, మాకెందుకు న్యాయం చేయరు? వంద రోజులలో హామీ, వంద రోజులలో మీ సమస్య పరిష్కరిస్తానన్నారు. వంద రోజులు అయిపోయిందండి. ప్రతి మంత్రి ఇంటికి వెళ్ళి మేము వినతి పత్రాలు ఇచ్చినాం. మేము మేము ప్రతి ఎమ్మెల్యే, ప్రతి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చినామండి. దయచేసి మాకు న్యాయం జరగని ప్లీజ్ అర్థం చేసుకోండి సార్, ప్లీజ్ హెల్ప్ చేయండి మాకు.
అమ్మ, మీరేం చెప్పదలుచుకున్నారు? ఎక్కడి నుంచి వచ్చారు?
ఏం లేదు, మా సమస్యలను జస్ట్ పరిష్కరిస్తారని వచ్చిన సమస్య చెప్పుకోవడానికే వచ్చిన తప్ప ధర్నాలు చేయడానికి రాలేదు. వీళ్ళేమో చెప్పుకోనియకుండా తీసుకెళ్తే ఎలా అండి? మరి మేము మా సమస్యలను ఎవరికి చెప్పుకోవాలి? మేము వచ్చిందే చెప్పుకోవడానికి, ధర్నాలు చేయడానికి కాదు. జస్ట్ వింటారు, మా సమస్యలు పరిష్కరిస్తారని. మేము ఎస్ఎస్ఏలో చాలా సంవత్సరాలుగా వెట్టి చాకిరీ చేస్తున్నాం. మా సమస్యలు గుర్తించమని వచ్చినాం మేము. దీనికి వీళ్ళు ఇట్లా అక్రమంగా అక్రమంగా అరెస్ట్ చేయడం, సమస్యలు చెప్పుకోనియకుండా తీసుకోకపోవడం ఎంతవరకు కరెక్ట్ అండి? వచ్చిన వాళ్ళు వచ్చినట్టే తీసుకెళ్తారు, వినరా మా సమస్యలు? గత ఇరవై ఏళ్ళ నుంచి వెట్టి చాకిరీ చేస్తారు సమగ్ర శిక్ష ఉద్యోగులు. వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చినా కనీసం వినకుండా అరెస్ట్ చేస్తారు. ఇంత ముందుకు ధర్నా చేస్తే హామీ ఇచ్చారు, మీ సమస్య పరిష్కరిస్తామని. ఆ హామీని నెరవేర్చలేదు. మళ్ళీ ఆ హామీని గుర్తు చేయడానికి వచ్చాం మేము, అంతే. మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి, కాంట్రాక్ట్ వాళ్ళకి కనీసం మినిమం టైం స్కేల్ ఇవ్వట్లేరని మా బాధ. అదే
మేడం, లేడీస్ అని చూడకుండా గిట్లా అరెస్ట్ చేస్తున్నారు.
అదే అదే మేము మేము మాత్రము ఎలాంటి రాస్తారోకలు కానీ ధర్నాలు కానీ చేయడానికి రాలేదు, ధర్నాలు చేయడానికి రాలేదు మేడం. మేము రిక్వెస్ట్గా గవర్నమెంట్ను అడగడానికి వచ్చినాము.
రిక్వెస్ట్గానే వచ్చినామండి, మేము రిక్వెస్ట్గానే వచ్చినాము.
మేము రిక్వెస్ట్గా వచ్చినాం కానీ మేము ధర్నాలు కానీ ర్యాలీలు కానీ చేయడానికి రాలేదు.
అన్యాయంగా మమ్మల్ని మా బాధ ఏందో గవర్నమెంట్ తెలియకుండా చేస్తున్నారండి.
అన్యాయంగా మా బాధను అర్థం చేసుకోకుండా మమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు తప్ప ఇంతకుమించి ఏం లేదు ఇక్కడ.
దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము అల్లరి చేయడానికి రాలేదు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడడానికి రాలేదు.
మేము అల్లరి చేయడానికి రాలేదండి, అల్లరి చేయడానికి రాలేదు.
ఆయన చెప్పిన మాటను ఒక్కసారి గుర్తు చేయడానికి మాత్రమే వచ్చామండి. అన్యాయంగా మమ్మల్ని ఇలా అరెస్ట్ చేస్తారు.